నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. వాస్తవాలు ఏందో తెలంగాణ సమాజానికి తెలవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కాదు, గత 10 సంవత్సరాల కాలంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ కొనసాగుతూ ఉన్నాయి. అల్టిమేట్గా ఇక్కడ పబ్లిక్ సమస్యలు, ప్రజా సమస్యలు డైవర్ట్ అవుతూ ఉన్నాయి, వాళ్ళ సమస్యలు సమస్యగానే మిగిలిపోతూ ఉన్నాయి. మీరు చూడండి, గత కొన్ని సంవత్సరాలుగా నేను మీడియాలకు వచ్చిన క్రమంలో ఆలోచిస్తూ ఉన్నా, ఏదైనా ఒక సమస్య తెరపైకి వచ్చిందనుకో, ఆ సమస్య కనుమరుగైపోవాలంటే ఇంకా కొత్త సమస్య తెరపై తీసుకొని వస్తూ ఉంటారు రాజకీయ నాయకులు. అంటే అల్టిమేట్గా ఇక్కడ రాజకీయ నాయకులంతా ఒకే గూటికి చెందిన పక్షులు, అది 100% వాస్తవం. ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే, నిజంగా ఆ మాటనే వాస్తవం కాకపోతే ఈ 16 నెలల్లో ఏ 10 సంవత్సరాల కాలం పాటు అయితే brs పార్టీ పేరుతోటి కల్వకుట్ల కుటుంబం ఏ దోపిడీ అయితే చేసిందో, దోపిడీ చేసిన ఏ బడా లీడర్లను కూడా కాంగ్రెస్ పార్టీ ఈ 16 నెలల్లో టచ్ చేసే ప్రయత్నం కూడా చేయలేదు. అందుకే నేను రాజకీయ నాయకులంతా ఒకే గూటికి చెందిన పక్షులు అంటా ఉన్నా. ఇక నిన్న నుంచి సోషల్ మీడియాలో, శాటిలైట్ ఛానళ్ళల్లో ఇక తెలంగాణ రాష్ట్రంలో సమస్యలే లేవు, ఏ సమస్యతోటి ఈ 16 నెలల్లో ప్రజలు ఇబ్బంది పడతలేరు, సమస్యలే లేవు తెలంగాణ రాష్ట్రంలో అన్నట్టు నిన్న kalvakuntla kavitha మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు ఎవరైతే ఉన్నారో ఆమె లేఖ తెరపైకి వచ్చింది. ఎంత దారుణం అంటే, ఆమె పోతుంది, అమెరికాకు పోతుంది. ఆమె అమెరికా పోయిందో పోయలేదో రాత్రికి రాత్రే ఆమె రాసిన 5 పేజీల లేఖ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. కాసేపు అనుకుందాం, kalvakuntla kavitha లేఖ రాసింది నిజమే అనుకుందాం. లేఖ రాస్తే లేఖ ఎవరికి పంపించాలి? అది రాసింది వాళ్ళ డాడీకి రాసింది లేఖ. కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు kalvakuntla kavitha 5 పేజీల లేఖ రాసింది అనుకుందాం. ఈ లేఖ ఎటు పోవాలి? కేసీఆర్ ఇంటికి పోవాలి. ఏ కేసీఆర్ నివాసం అయితే ఉందో ఆ నివాసానికి కొరియర్లో ఈ లేఖ పోవాలి. లేదనుకుంటే ఏమన్నా పోయి, నాన్న నీతోటి ఫేస్ టు ఫేస్ నేను మాట్లాడలేకపోతా ఉన్నా, మాట్లాడడానికి నాకు ఇబ్బంది అవుతా ఉంది, ఆవేదన నేను చెప్పుకోలేకపోతా ఉన్నా, నాన్నకి ఈ పేపర్లో నేను రాసిన డాడీ చదువు డాడీ అని ఇవ్వాలి. కానీ kalvakuntla kavitha ఈ లేఖ బయట పెట్టలే. ఒకవేళ kalvakuntla kavitha కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి ఇస్తే చంద్రశేఖరరావు బయట పెట్టలే. కానీ ఈ లేఖ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంది. 100% చెప్తా ఉన్న కల్వకుట్ల కుటుంబంలో అందరూ అనుకోనే సోషల్ మీడియాకు ఇటువంటి లీక్స్ ఇస్తూ ఉన్నారు. సరే, చాలా అంశాలు రాసుకుంటూ వచ్చింది. Point to point, point to point BRS party రజతోత్సవ సభ కాంచెలు మొదలు పెట్టుకుంటే పాయింట్ టు పాయింట్ రాసుకుంటూ వచ్చింది. కొన్ని అంశాల గురించి మనం మాట్లాడదాం. సరే, రజతోత్సవ సభ సక్సెస్ అయ్యింది అనుకుందాం. సరే, పాతోళ్ళను పట్టించుకుండా పట్టించుకోలేదా, మీ నాన్నగారు మాట్లాడిన స్పీచ్ పబ్లిక్ నచ్చిందా నచ్చలేదా, ఆ విషయం పక్కకు పెడితే ఎక్కడ చెడింది మీ నాన్నకు మీకు?
మీ నాన్నకు మీకు ఏమన్నా ఆస్తి తగాదాలు ఏమైనా అవుతా ఉన్నాయా? లేకపోతే 10 సంవత్సరాల కాలం పాటు ఏ పేదోని భూమి అయితే మీరు సంపాదించుకున్నారో, కొల్లగొట్టి దోచుకున్నారో ఆ భూమిలో నీ వాటా నీకు వస్తలేదని చెప్పి ఇటువంటి లీక్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సింపుల్ అంతే. తండ్రి బిడ్డ ఎప్పటికైనా ఒకటే, కల్వకుంట్ల కుటుంబంలో ఉన్న అందరూ ఎప్పటికైనా ఒకటే, ఎవరు అవునన్నా కాదన్నా. బిడ్డ తప్పు చేసినా కానీ కేసీఆర్ దగ్గర తీస్తాడు, ఒకవేళ కేసీఆర్ దగ్గర తీస్తే బిడ్డ దగ్గరికి పోతుంది, 100% వాస్తవమే. కానీ నేనేమంటా ఉన్నా, pakka telangana ఏమడుగుతా ఉందంటే 10 సంవత్సరాల కాలంలో ఏ అంశాలు అయితే ఇప్పుడు మీరు రాసిరో లేఖలో, 10 సంవత్సరాల కాలంలో ఇంతకన్నా ఇబ్బందులు ప్రజలు పడ్డారు కదా, ఇంతకన్నా ఇబ్బందులు పడ్డారు కదా, మరి ఏనాడు కూడా 10 సంవత్సరాల కాలంలో మీ నాన్నకి ఇటువంటి లేఖలు ఎందుకు రాయలే? ఎందుకు రాయలే? ఏ లీక్స్ అయితే సోషల్ మీడియాలో ఈ లెటర్ల రూపంలో, ఈ లేఖల రూపంలో పంపిస్తా ఉన్నావు కదా, మరి అదే 10 సంవత్సరాల కాలం పాటు ఈ ప్రయత్నం నువ్వు చేసి ఉంటే మూడోసారి కూడా మీ brs పార్టీ అధికారంలోకి వస్తూ ఉండే కదా. పోనీ 2019లో మీరు ఎంపీగా ఓడిపోయినారు కదా, ఓడిపోయినప్పుడు మీ నాన్న మీకు మేనేజ్మెంట్ కోటాలో ఎమ్మెల్సీ ఇస్తున్నప్పుడు ఇట్లనే ఒక లేఖ రాసి, నాన్న నేను ఓడిపోయినా ప్రజలు నన్ను ఓడగొట్టిరు, నాకు ఓటేయకుండా ధర్మపురి అరవింద్కు అవకాశం ఇచ్చారు, నాకు ఇంకా ఏ పదవి వద్దు నాన్న, ఎవరికైనా ఉద్యమకారుడికా లేకపోతే brs పార్టీ కోసం మన కుటుంబం కోసం ఊడిగం చేస్తా ఉన్నా ఎవరికైనా మేనేజ్మెంట్ కోటాలో ఎమ్మెల్సీ నాన్న అని ఆనాడు అంటే అయిపోతుండే కదా, ఆనాడుకి ఇట్లా లేఖ రాస్తే అయిపోతుండే కదా. ఏనాడు రాయిపోతుంది? మహిళల పైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, మహిళా కమిషన్ లేదు, మహిళా మంత్రి లేదు నాన్న, మన ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఏనాడు లేఖ ఎందుకు రాయపోతుంది? ఎక్కడ మీకు పంచాయతీ వచ్చింది అంటే అల్టిమేట్గా మీడియా, శాటిలైట్ ఛానల్స్, ప్రజా సంఘాలు, మేధావులు, సీనియర్ జర్నలిస్టులు, ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీలు మీరు రాసే ఈ లేఖల చుట్టూ తిరగాల. ఏం సమస్యలే లేవా? ఇప్పుడు నీ కుటుంబ సమస్య ఇది, నీ కుటుంబ సమస్య వల్ల 10 సంవత్సరాల కాలం పాటు ఎవరు అవునన్నా కాదన్నా ఆయన పెట్టిన భిక్ష వల్లనే నువ్వు ఎమ్మెల్సీ అయితివి, ఎంపీ అయితివి, మీ అన్న మంత్రి ఆయే, నీ బావ మంత్రి ఆయే, మీ ఎవరైతే సంతోష్ రావు ఉండో ఆయన ఎంపీగా పనిచేసిన కదా, ఎవరు అవునన్నా కాదన్నా 100% కేసీఆర్ పెట్టిన భిక్ష వల్లనే మీరు రాజకీయ లబ్ధి పొందినారు కదా. అంటే ఈనాడు కేసీఆర్ని నమ్మే పరిస్థితి లేదు కాబట్టి ఇటువంటి లేఖల రూపంలో brs పార్టీకి కేసీఆర్కి ఇబ్బంది పెట్టాలి, అల్టిమేట్గా రాజకీయ లబ్ధి నేను పొందాలి, అయ్యన్ నమ్మే పరిస్థితి లేదు, అయ్యన్ బద్నాం చేస్తే బిడ్డనన్న నమ్మే అవకాశం ఉందని చెప్పి బిడ్డ ప్రయత్నాలు చేస్తుంది. సింపుల్ ప్రజలారా, ఎవరికి మేలు జరుగుతుంది? ఇప్పుడు ఈ లేఖ ద్వారా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఆమె దిగంగానే ఒకవేళ మీడియాతో ఒకవేళ ఆమె మాట్లాడకపోతే కేసీఆర్ ఆల్రెడీ kavithaను సంప్రదింపులు చేసి ఉండాలి, బిడ్డ ఈ లేఖలు రిలీజ్ చేయకు, ఈ లేఖ ఫేక్ అని చెప్పు, నీకేం కావాలో చెప్పు, ఆస్తులో వాటా కావాలా లేకపోతే అక్రమంగా సంపాదించుకున్న సంపదలో ఇంకేమన్నా కావాలని చెప్పి అడిగే అవకాశం ఉంటుంది. అక్కడ డీల్ ఓకే అయిందనుకో ఈ లేఖ ఫేక్ అని చెప్పే అవకాశం ఉంటుంది. ఈ లేఖ 100% వాస్తవమే.
ఎందుకంటే ప్రజలు ఈ లేఖ సైడ్ తిరగాలి కదా. కేసీఆర్ని నమ్మే పరిస్థితి లేదు. అరే నా బిడ్డ కన్నా రాజకీయ లబ్ధి చేకూరాలి కదా, నా బిడ్డ నన్ను బంధం చేసినా పర్లేదు కానీ నా బిడ్డ రాజకీయ భవిష్యత్తు బాగుండాలి అని కేసీఆర్ కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది. అంటే ఎంత దారుణం అంటే రాజకీయంగా ఏదైనా పదవి లేకపోతే అవసరమైతే ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు రాజకీయ నాయకులు. ఇప్పుడు పాత నాయకులను పట్టించుకోలేదు, బీజేపీని టార్గెట్ చేయలేదు, బీజేపీ నాకు ఇబ్బంది పెట్టింది, నువ్వు బీజేపీని టార్గెట్ చేస్తే బాగుండు అంటే ఇవన్నీ అంశాలు మాట్లాడుతూ ఉంటే ఈ అంశాల ద్వారా ప్రజలకు ఏమీ మేలు జరగదు ప్రజలారా. అల్టిమేట్గా ఈ కుటుంబంలో ఐదుగురు కూర్చొని ఈ లేఖ రాసే అవకాశం కూడా ఉంటుంది అవసరమైతే. కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్, kalvakuntla kavitha వీళ్ళందరూ డైనింగ్ టేబుల్ మీద తినుకుంటూ తాగుకుంటూ అందరు రాసి కూడా లీక్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. kalvakuntla kavitha గారు చెప్తా ఉన్నాం, ఈ లేఖల ద్వారా నీకేమన్నా మేలు జరుగుతుండొచ్చు గాక నీ brs పార్టీ కోసం ఊడిగం చేసిన ఉద్యమకారులకు కానీ నీ brs పార్టీ కార్యకర్తలకు కావచ్చు కానీ ఏ మాత్రం కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. అమరవీరుల సాక్షిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ ట్రాప్లో పడొద్దు. ఈ 16 నెలల కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లా ఉంది, ఏ మార్పు కోసం మనం కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినాం, మార్పులో భాగంగా ఈయనకు అధికారులకు ఇచ్చినందుకు ఈయన ఏం చేస్తుండో ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఎట్టి పరిస్థితుల్లో మనము ఈ ట్రాప్లో పడొద్దు.